అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర A C B director general Shri K V Rajendranath Reddy గారి వచ్చిన ఆదేశాల మేరకు మేము విజయవాడ రేంజ్ ఏసీబీ ఆఫీస్ నుంచి విజయవాడ మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వెహికల్ డిపోలో ఇన్ఛార్జ్ ఏఈగా పనిచేస్తున్న తోట ఈశ్వర్ కుమార్ అనే ఏఈ గారిని యాభై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఫిర్యాదుల అంశాలు ఏంటంటే, షేక్ సద్దాం హుసేన్ ఆయన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆయన వేస్ట్ మెటీరియల్కి సంబంధించి ఆ కాంట్రాక్ట్ ఆల్రెడీ అప్రూవ్ అయ్యి ఉంది. దానికి సంబంధించి అగ్రిమెంట్ చేయడం, ప్రాసెస్ చేయడానికి ఈయన యాభై వేలు లంచంగా డిమాండ్ చేశారు. అది ఇవ్వడం ఇష్టం లేక విజయవాడ ఏసీబీ రేంజ్ ఆఫీస్కి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము కేసుగా నమోదు చేసి ఈరోజు తోట ఈశ్వర కుమార్ యాభై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకుని అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది.